First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
బీఆర్ఎస్ లీడర్ సుమిత్ర గారు ఉన్నారు. ఈ రోజు తెలంగాణ బంద్ కారణంగా అసలు ఎలా జరుగుతుంది, బీసీ రిజర్వేషన్ గురించి అయితే మనం కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అక్క నమస్తే. అక్క ఇప్పుడు చెప్పండి.
నమస్తే. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు అందాలి, కల్పన రిజర్వేషన్ల కల్పన జరగాలనేటువంటి బీసీ సంఘాల పిలుపుకు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ సహకారాన్ని, మద్దతును ప్రకటించి మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవ కల్వకుంట్ల తారక రామారావు గారి ఆదేశాల మేరకు మేమందరం పాల్గొనడం జరిగింది. బంధుకు సంపూర్ణ సహకారం, మద్దతు ఇవ్వడం జరిగింది. జిల్లాల స్థానికంగా పల్లె నుంచి ఇక్కడ పట్టణం వరకు బంద్ కొనసాగింది. అయితే ఇక్కడ ఈ బంద్లో విచిత్రం ఏంటంటే కాంగ్రెస్, బీజేపీ కూడా పాల్గొనడమే పెద్ద వింత. ఆ హంతకుడే సంతా సంతాప సభ పెట్టినట్టు, దొంగనే దొంగ అని అరిచినట్టు ఈ రెండు జాతీయ పార్టీల తీరు ఉన్నది. చట్టాలు చేసి మరి బీసీలకు వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు మేమెంతో మాకంత కాకున్నా కనీసం కామారెడ్డిలో ఏ లెక్క లేకుండా కాకి లెక్కలుగా నలభై రెండు శాతం అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం అన్నా ఇస్తారు అనంటే అన్నీ దొంగ నాటకాలే. ఒకరోజు ఏది జీవో అంటారు, ఒకరోజు ఆర్డినెన్స్ అంటారు, ఒకరోజు ఢిల్లీలో ధర్నా అంటారు. ఇటు చిత్తశుద్ధి లేని శివపూజలాగా కాంగ్రెస్ వ్యవహారం ఉంది. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారము, రేవంత్ రెడ్డి సర్కారు తీరు బీసీలను మోసగించేదిగా ఉన్నది. బీసీలకు నమ్మిస్తామని చూస్తున్నది కానీ బీసీలు నమ్మరు. గతంలో లాగా ఇదివరకు కాంగ్రెస్ మోసగించినట్టు ఇప్పుడు మోసపోయే పరిస్థితి ఉండదు. Eddy Guddi బీసీ సమాజం కాదు ఇప్పుడు. చదివి ఎదిగినటువంటి బీసీ సమాజం ఇప్పుడు. మరి కేసీఆర్ గారి దశాబ్ద పాలనలో బీసీలు అన్ని రకాలుగా ప్రధానంగా వ్యవసాయ స్థిరీకరణ జరిగి అటు కుల వృత్తులకు కేసీఆర్ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో ఆర్థికంగా సామాజికంగా ఎదిగి వాళ్ళ రాజ్యాధికారం కావాలనే దిశగా బీసీలు వచ్చినారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం మేము ఇస్తామని చెప్పేసి అనేక హామీలు కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో కామారెడ్డిలో ఇచ్చి ఇవాళ బీసీలను వంచించే తీరు కాంగ్రెస్ను మరి ఎండగడుతూ మేము ఈ బంద్లో పాల్గొనడం జరిగింది.
సో ఈ బంద్, ఈ తెలంగాణ బంద్ వల్ల అలాగే ఈ బీసీ రిజర్వేషన్ ఇష్యూ వల్ల ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ మీద ఏమన్నా పడే ఛాన్స్ ఉందా? ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా?
ఆ తప్పకుండా ఈ కాంగ్రెస్ బీసీలను మోసగిస్తున్న ప్రభావం అక్కడ పడుతుంది. ఆ నియోజకవర్గంలో, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ సమాజము, బీసీ ఓటర్లు ఎన్ని ఎన్నికల్లో బీసీలను మోసగిస్తూ వస్తున్నారు.
తాజాగా ఈ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో బీసీలను మోసగించి వచ్చింది. అధికారాన్ని బీసీల ఓట్లు కొల్లగొట్టి అధికారంలోకి వచ్చింది. బీసీల ఓట్లు దోచుకొని మరి గద మీద కూర్చున్నది కాంగ్రెస్. మళ్ళీ ఈ ఈ తతంగం అంతా ఇక్కడున్నటువంటి జూబ్లీహిల్స్ నియోజక పరిధిలో ఉన్నటువంటి బీసీ ఓటర్లు గమనిస్తా ఉన్నారు. బీసీలకు సంఘీభావం ప్రకటించేటువంటి ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అది గమనిస్తా ఉన్నారు. తప్పకుండా మోసగారి ఒక ఒక వర్గాన్ని జనాభాలో సగానికి పైగా ఉన్నాం మేము, అరవై శాతం పైగా ఉన్నటువంటి బీసీలను మోసగించిన వాళ్ళు మిగతా సమాజాన్ని మోసగించరా? వాళ్ళు గుర్తిస్తారు కదా, వీళ్ళ దొంగ నాటకాలన్నీ గమనిస్తా ఉన్నారు కదా, వీళ్ళ బూటకపు హామీలన్నీ గమనిస్తా ఉన్నారు కదా. కాంగ్రెస్ పాలనా వ్యవహారం ఏంటి, తీరేంటి, ఇచ్చిన మాట ఏంటి, చేస్తున్న పని ఏంటి, ఇవన్నీ చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ఓటర్లు ఆలోచిస్తారు. మాటల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, చేతల్లోకి వచ్చేసరికి శూన్యం, కేవలం మాటలే ఉంటాయి అనేది స్పష్టమైంది. కాబట్టి తప్పకుండా ఆ ప్రభావం కాంగ్రెస్ ను ఓడించే వరకు ఉంటుంది.
ఓకే, సో రైట్, ఇప్పుడు కాంగ్రెస్ నేత ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉప ఎన్నికల్లో క్యాండిడేట్ వచ్చేసి నవీన్ యాదవ్ గారు. సో మా మీద తప్పుడు కేసులు పెట్టడం జరిగింది అనేసి అంటున్నారు, దీని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు కాదు ఆ కేసులు అయినాయి, కొత్తగా కేసులు ఏమి అవ్వలేదు. ఆయన ఏదో ఎప్పుడో పాత టీవీలో ఉన్నటువంటి బయటలు చక్కర్లు కొడతా ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఏదో అది ఇవ్వలేదని చెప్పేసి వాళ్లకు డిమాండ్ చేసి, డబ్బులు డిమాండ్ చేసి అక్కడ ఇవ్వలేదని చెప్పేసి డీజిల్ పోసో పెట్రోల్ పోసో కాలుస్తున్న క్రమంలో ఆ మంటలు తనకే అంటుకొని ఆసుపత్రి పాలైండి అని చెప్పేసి అట్లాంటివన్నీ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇది సోషల్ మీడియా యుగం, ఏది దాచేస్తే ఏది దాగదు. మీ గత చరిత్ర, మీ నేర చరిత్ర అంతా బయట ఇప్పుడు కుల్లం కుల్లా ఓపెన్, ప్రజలందరికీ తెలుసు మీరేంటి, మీ నేర ప్రవృత్తి ఏంటి, మీ నేర చరిత్ర ఏంటి అన్నీ తెలుసు. కొత్తగా ఎవ్వరు మీ మీద కేసులు పెట్టింది లేదు, కొత్తగా మిమ్మల్ని ఎవ్వరూ బదనాం చేయాల్సిన అవసరం లేదు. మీరేంటో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. మీ నేర ప్రవృత్తి ఏంటి, మీ రౌడీయిజం ఏంటి, మీరు ఏ రౌడీ షీటర్లు అనేది తెలుసు. కొత్తగా చేసేది ఏం లేదు, ప్రజలకు తెలుసు. కాబట్టి మీకు ఓటేస్తే జరిగేది ఏంటో వాళ్ళకి తెలుసు, ఎంత నష్టపోతారో వాళ్ళకి తెలుసు. కాబట్టి తప్పకుండా బుద్ధి చెప్తారు.
రైట్. సో ఇప్పుడు ఏదైతే మాగంటి సునీత గారు ఉన్నారో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అలాగే తనకి రాజకీయ అనుభవం లేదు, ఎలా మనకి ప్రజలను చూసుకుంటుంది, ప్రజలకు ఎలా మేలు చేస్తుంది రాజకీయ అనుభవం లేకుండానే కొంతమంది అంటున్నారు, దీని గురించి మీరు?
ఒక్క వెయ్యి మైళ్ళ ప్రయాణమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది అనేది ఒక గొప్ప సత్యం. వెయ్యి మైళ్ళ ప్రయాణమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. ఎవ్వరు తల్లి కడుపులోంచే రాజకీయాలు నేర్చుకొని పుట్టరు, కార్యకర్త స్థాయి నుంచి వచ్చే రాజకీయాలు అవలంబించుకుంటారు. చాలా మంది కొత్త వ్యక్తులకు, విద్యార్థి నేతలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ నేతలకు, బీసీ నేతలకు కేసీఆర్ గారు రాజకీయ అవకాశం కల్పించలేదా? మరి ఇప్పుడు మాత్రం కొత్త వాళ్ళైతే ఏంది, ఒక మహిళగా అనేక సంవత్సరాలుగా ఆ కుటుంబం రాజకీయ కుటుంబం నేపథ్యం కలిగినటువంటి కుటుంబం, ఒక ప్రజానేత భార్యగా తను శ్రీమతిగా ఇల్లాలిగా రాజకీయాలు ఏంటో ఆమెకు సంపూర్ణంగా అవగాహన ఉంటుంది. తప్పకుండా నియోజకవర్గ ప్రజల అలా బరువు బాధ్యతల్ని ఆ నియోజకవర్గ కార్యకర్తల బరువు బాధ్యతల్ని ఆమె భుజస్కంధాల మీద వేసుకుంటది. ఆ నియోజకవర్గానికి తప్పకుండా మేలు చేస్తుంది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఏమిటో మాగంటి సునీతమ్మ గారికి స్పష్టంగా అవగాహన ఉన్నది. ఆ నియోజకవర్గంలో సామాన్యు నుంచి సెలబ్రిటీ వరకు అందరి సహకారం ఆమెకున్నది. ఆమె అన్ ఎట్లయితే మాగంటి గోపీనాథ్ అన్న ప్రజల మనిషో, ఎట్లయితే అందరి వాడో, ఆమె కూడా మాగంటి సునీతమ్మ గారు గోపీనాథ్ అన్న గారి సతీమణి అందరికి సంబంధించినటువంటి ప్రజా నాయకురాలుగా వర్ధిల్లుతుంది. తప్పకుండా ఆమెకు ఆ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉంటాయి.
Okay, right. ఇంకొక లాస్ట్ క్వశ్చన్ ఏంటిదంటే, కొంతమంది కాంగ్రెస్ నాయకులు అంటే మాగంటి సునీత గారికి రాజకీయాల్లోకి రావడం ఇష్టం లేదు, వీళ్ళు బలవంతంగా ముందుకు తోస్తున్నారు అంటున్నారు. దీని గురించి మీ అభిప్రాయం?
ఎవరు చిన్నపిల్లలు కాదండి, ఇష్టం లేకపోతే దుబ్బాక నియోజకవర్గం ఉంది, సుజాత గారు రెండోసారి పోటీ చేయనని చెప్పిండు. ఇష్టం లేకపోతే ఎవరు రాజకీయాల్లోకి బలవంతంగా తీసుకురాలేరు. గుర్రాన్ని ఎవరైనా చెరువు వరకు తీసుకుపోగలరు కానీ నీళ్ళు అయితే దాపలేరు కదా. తన శ్రద్ధతోనే ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తల అభీష్టం మేరకు పార్టీ నాయకత్వము ఆమెను గుర్తించి పిలిచి టికెట్ ఇవ్వడం జరిగింది. ఎట్లయితే ఆ మొన్నటికి మొన్న చూసినాం కదా, ఆ వేదిక మీద ఏది జూబ్లీహిల్స్ నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశపు వేదిక మీద నియోజకవర్గ కార్యకర్తలందరూ గోపన్న అమర్ రహే, గోపన్న అమర్ రహే అనేటువంటి ఎన్ని నినాదాలు. మరి ఆ నినాదాల మధ్య ఆమె ఎంత చలించిపోయింది. వాళ్ళందరినీ చూసుకోవాల్సిన బాధ్యత ఆమె మీద ఉన్నది కదా, ఆమె కాడెత్తేయదు కదా, గోపన్న బాధ్యత ఆమె తీసుకుంటది కదా. ఆ బాధ్యత కోసం తనే శ్రద్ధగా రాజకీయాల పట్ల ఆసక్తితోని నియోజకవర్గ కార్యకర్తల కోసం, ప్రజల కోసం నడిమిట్లో కాడి ఎత్తేయకుండా ఆ బాధ్యతను గోపన్న గారి కాలం ఏదైతే ఉన్నదో ఆ బాధ్యతను తాను తీసుకోవడానికి ముందుకొచ్చింది.